ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల తొలి రోజు గవర్నర్ ప్రసంగానికి వైసీపీ హాజరు కానుంది. అయితే కేవలం గవర్నర్ ప్రసంగానికి మాత్రమే హాజరు కావాలని వైసీపీ నిర్ణయం తీసుకుంది. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల తొలి రోజు గవర్నర్ ప్రసంగానికి వైసీపీ హాజరు కానుంది. పూర్తి అప్డేట్ సత్య అందిస్తారు. Satya.
Vijaya Chandrika, A P assembly budget సమావేశాలకు ఈసారి తొలి రోజు గవర్నర్ ప్రసంగం ఉండబోతుంది. ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్ర గవర్నర్ ప్రసంగించబోతున్నారు. ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ లక్ష్యాలు, ప్రభుత్వం తీసుకోబోయే చర్యలు వీటన్నిటినీ కూడా తన ప్రసంగం ద్వారా తెలియజేయబోతున్నారు. ఈ ఈ సమావేశానికి అటు వైసీపీ నుంచి కూడా ఈసారి బడ్జెట్ సమావేశానికి తొలి రోజు వరకు మాత్రం వైసీపీ సభ్యులందరూ కూడా హాజరు కావాలని నిర్ణయించుకున్నారు. గతంలో విపక్ష హోదా ఇవ్వలేదని మారాం చేస్తూ ఇప్పటి వరకు సభకు రాని వైసీపీ ఎమ్మెల్యేలందరూ కూడా, అంటే మొత్తం పదకొండు మంది ఆ పార్టీ అధినేతతో కలిపి వారందరూ కూడా తొలి రోజు హాజరు కావాలని నిర్ణయం తీసుకున్నారు. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం సమయంలో సభలో ఉంటారు. గవర్నర్ ప్రసంగం మాత్రమే ఆ రోజు జరుగుతుంది, తర్వాత సభ వాయిదా పడుతుంది. కాబట్టి తొలి రోజు వరకు అటు ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా సభకు హాజరవుతారు. ఇక రెండవ రోజు నుంచి మాత్రం కేవలం ఎమ్మెల్సీలు మాత్రమే సభకు హాజరవ్వాలని నిర్ణయించారు. గతంలో కూడా జరిగిన సమావేశాలు జరిగినప్పుడు గతంలో కేవలం ఎమ్మెల్సీలు మాత్రమే హాజరవుతూ ఎమ్మెల్యేల వరకు ఎవరూ కూడా సభకు హాజరు కాని పరిస్థితి. దానికి కారణం, ప్రధాన కారణం సూచించేది ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక మైక్ ఇచ్చే టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతిపక్ష హోదా ఇస్తేనే తాము సభకు వస్తామని గతంలో వైసీపీ అధినేత కండిషన్ పెట్టారు. అయితే ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రభుత్వం కాదు, లేదా ఆ ఇవ్వాల్సింది ప్రజలు అని చెప్పి ముఖ్యమంత్రి కావచ్చు, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా కూటమి నేతలందరూ కూడా స్పష్టం చేసిన నేపథ్యంలో స్పీకర్ కూడా ఆ ఇది నిర్ణయం ప్రజలు ఇవ్వాలి, తాము ఇచ్చేది కాదు ప్రతిపక్ష హోదా అని స్పష్టం చేసిన నేపథ్యంలో ఎట్టకేలకు సభకైతే హాజరవుతారు. తొలి రోజు గవర్నర్ ప్రసంగానికి మాత్రమే హాజరై తర్వాత నుంచి ఎమ్మెల్యేలు ఎవరు కూడా వైసీపీ నుంచి రాకూడదని నిర్ణయించుకున్నారు. ఈ ఎమ్మెల్సీల వరకు మాత్రం మొత్తం బడ్జెట్ సమావేశాలంతా కూడా ఎమ్మెల్సీలు హాజరవుతారని తెలుస్తోంది.
Okay Satya, thank you.